ప్రెసెంట్ నేను మైసూర్లో ఉన్నాను. బైక్ రెంటల్ తీసుకున్నా అనమాట, ONN Bikes. ఇప్పుడు ప్రెసెంట్ వాళ్ళ గోడౌన్ లోనే ఉన్నాను. ONN Bikes చూడండి, ఒక one week before ONN Bikes website నుంచి బైక్ బుక్ చేసుకున్నాను. త్రీ డేస్ కి కంప్లీట్ పేమెంట్ చేసేసాను. నాకు నిన్న నైట్ లొకేషన్ సెండ్ చేశారు ఈ ప్లేస్ కి రమ్మని. నేను ఈ ప్లేస్ కి వచ్చాను. వచ్చిన తర్వాత నా డ్రైవింగ్ లైసెన్స్ చూపించాను. డ్రైవింగ్ లైసెన్స్ చూసి ఇది ఒరిజినల్ కాదు, ఇది డూప్లికేట్, డూప్లికేట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మేము బైక్ ఇవ్వము అని చెప్పేశారు. నేను అన్నాను టూ థౌసండ్ ఆ త్రీ థౌసండ్ అడ్వాన్స్ తీసుకొని బైక్ ఇవ్వండి, నేను ఆల్రెడీ పేమెంట్ చేశానంటే నో, మీరు కస్టమర్ కేర్ తోనే మాట్లాడుకోవాలి, మేమైతే బైక్ ఇవ్వము అని చెప్పారు. నేను కస్టమర్ కేర్ కి కాల్ చేసా, అది కూడా ఫోర్ టైమ్స్ కాల్ చేస్తే లాస్ట్ లో లిఫ్ట్ చేశారు కస్టమర్ కేర్ వాళ్ళు. నా డ్రైవింగ్ లైసెన్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, ఒరిజినల్ కార్డ్ అని అని చెప్పాను. వాళ్ళు అన్నారు మా వెబ్సైట్ పాలసీస్ లో ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ సబ్మిట్ చేస్తేనే బైక్ ఇస్తాము, ఒకవేళ సబ్మిట్ చేయకపోతే బైక్ ఇవ్వము, ప్లస్ రీఫండ్ కూడా ఇవ్వము అని చెప్పారు. నేను త్రీ డేస్ కి పే చేశాను ఫ్రెండ్స్ అమౌంట్. నా త్రీ డేస్ మనీ లాస్ అయిపోయింది. మనీ రీఫండ్ రావట్లేదు, బైక్ రెంట్ కి రావట్లేదు. నాకైతే పిచ్చి లేస్తుంది. ప్లాన్ చేసుకున్నది మొత్తం ఒక్క నిమిషంలో ఫటాస్ అయింది. వేరే బైక్ రెంటల్ ఏజెన్సీకి కాల్ చేస్తున్నా కూడా వాళ్ళు కూడా మా దగ్గర బైక్స్ లేవంటున్నారు. నా సజెషన్ అయితే ఎప్పుడు ONN Bikes book చేసుకోకండి, they are doing really fraud. నేను పేమెంట్ చేసే టైంలో అయితే పేమెంట్ చేసేసేయండి, వచ్చి బైక్ తీసేసుకోవచ్చు అని చెప్పారు. ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, ఒరిజినల్ ఇవ్వకపోతే రీఫండ్ ఇవ్వము, ఇలాంటివేమి చెప్పలే బైక్ బుక్ చేసుకుంటున్నప్పుడు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత బైక్ తీసుకున్నామంటే మాత్రం మోసం చేస్తున్నారు. ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే బైక్ ఇస్తున్నారు, అది లేకపోతే బైక్ ఇవ్వట్లేదు, మనీ కూడా రీఫండ్ చేయట్లేదు. నా మనీ రీఫండ్ అవ్వలేదు, మనీ లాస్ అయింది, ప్లస్ బైక్ లేదు. కస్టమర్ కేర్ తో మాట్లాడిన వాళ్ళు కూడా అస్సలు పట్టించుకోవట్లేదు. నేను ఇలా సోషల్ మీడియాలో వీడియో చేసి పెడతా అన్న నీ ఇష్టం చేసుకో అని చెప్తున్నారు. మీరే ఏదో ఒకటి చెప్పాలి. బట్ నా సజెషన్ అయితే don't ever go to OnBikes, they are frauds, fraud fraud fraud.